అందరికీ హాయ్ అండి. ఏడు శనివారాల వెంకటేశ్వర స్వామి వ్రతము ఇది నాది ఆరవ వారం అండి. ఈ ఆరవ వారం వ్రతం కూడా నేను ఇది పాతింట్లోనే చేసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్నానండి. చాలా బాగా చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ నేను బిఫోర్ వీడియోలోనే మీకు ఐదవ వారం వీడియో కూడా అప్లోడ్ చేశాను కదా, ఆ వీడియోలోనే చెప్పానండి మీకు. నాకు ఐదవ వారంలోపే నా కోరిక అయితే నెరవేరింది, నా సొంతింటి కల నెరవేరిందండి. ఆ వీడియో కూడా క్లిప్ యాడ్ చేసి మీకు వీడియో పెట్టాను, కావాలంటే ఒకసారి చెక్ చేయండి, మన ఛానల్లో ఉంటుంది. ఇక్కడ నేను ఈ వ్రతానికి ముందుగానే ఎప్పుడు మనము ఈ వ్రతం చేసుకున్నప్పుడు ముందుగానే అన్ని ఇలా సమకూర్చుకొని రెడీ చేసి పెట్టుకోవాలండి. ఒకసారి ఈ వ్రతం పైన కూర్చున్నామంటే మధ్యలో లేవకూడదు, ఏదైనా మర్చిపోయామని అదే అని ఇదని లేవకూడదు. అందుకనే అన్ని ఇలా ఇలా సమకూర్చుకొని పెట్టుకోవాలి. మనం ఎలా ప్లాన్ చేసుకోవాలంటే, మనము వ్రతం స్టార్టింగ్ ఏం చేస్తాము, లాస్ట్ వరకు ఏం చేస్తాము అనేది కొద్దిగా మనము రివైండ్ చేసుకుంటే అన్నీ అలా ఈజీగా సమకూర్చుకోవచ్చండి, ఏది మర్చిపోకుండా. నేనైతే అలాగే చేస్తానండి. ఈ వ్రతంలో ప్రతి వారం కూడా స్వామికి నైవేద్యంగా వడపప్పు, పానకము, చల్మిడి మన వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన ప్రసాదాలండి. ఈ మూడైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అలాగే చిమ్లి ఉండలు, అలాగే కొబ్బరికాయ, ఈ ఐదు ప్రసాదాలు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి స్వామికి చేసుకో పెట్టుకోవాలి. మీరు పండ్లైనా పెట్టుకోవచ్చు, అవి మీ ఇష్టం అండి. సాయంత్రం పూట నేనేమో ఇక్కడ గోధుమ రవ్వ కేసరి అలాగే కజ్జికాయలు పెట్టుకున్నానండి. ఈ విధంగా చేసుకున్నాను. ఇది పూజ అంతా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను, తర్వాత ఈవినింగ్ది కూడా. దీంట్లో ఈ వీడియోలో మీరు అడిగిన ప్రశ్నలకి కొన్ని సమాధానాలు ఇస్తున్నానండి. మీరు ఇక్కడ అడిగింది ఏడు వారాలు అయిపోయే వరకు కూడా నాన్ వెజ్ తినకూడదా అండి అని అడిగారు. అలా ఏమీ లేదండి, మీరు ఏడు వారాలు అయిపోయే వరకు కూడా నాన్ వెజ్ తినకుండా ఉండాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు మనం ఏ వారం అయితే వ్రతం చేసుకుంటామో ఆ శనివారం ఒకటి ముందు రోజు శుక్రవారం తినకుండా ఉంటే సరిపోతుందండి. శుక్రవారం ఎందుకంటే మనం ఇల్లంతా క్లీన్ చేసుకుంటాము, అలాగే ఈ వ్రతానికి కావాల్సినవన్నీ సరుకులు సమకూర్చుకుంటాం కదా, అందుకనే ఆ రోజు మనం తినకూడదండి శుక్రవారము, శనివారము. మీరు ఆదివారము ఇవి పీట ఇవన్నీ ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఆదివారం రోజు తినొచ్చండి, ఏమీ కాదు, యథావిధిగా ఎప్పటిలాగానే తినొచ్చు. కాకపోతే శుక్రవారం శనివారం తినకుండా ఉంటేనే మంచిదండి. శుక్రవారం శనివారం అయితే అస్సలు తినొద్దు. మనము వ్రతం చేసుకున్న వారము శనివారం రోజు నాన్ వెజ్ తినకూడదు. అలాగే ఇంట్లో కూడా నాన్ వెజ్ తిన్న వాళ్ళని రానియకుండా ఉంటేనే మంచిదండి. మనం ఈ వ్రతం చేసుకున్నామంటే చాలా నిష్టగానే చేయాలి ఆ రోజు మాత్రమే. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి, భూశయనం చేయాలి అండి. అలాగే భూశయనం అంటే నేలపైనే పడుకోవాలండి. మీరు ఆరోగ్యం సహకరించదు, బెడ్ పైనే పడుకోవాల్సి వస్తుంది అని అంటే బెడ్ పైన పడుకోవచ్చు, కానీ పాత దుప్పట్లు కాకుండా మంచిగా ఉతికిన దుప్పట్లు వేసుకొని పడుకోవాలి. బ్రహ్మచర్యం అయితే ఖచ్చితంగా పాటించాలండి. ఆ ఒక్కరోజు మాత్రమే బ్రహ్మ బ్రహ్మచర్యం పాటిస్తే సరిపోతుంది. అలాగే భూశయనం కూడా ఒక్కరోజు చేస్తే సరిపోతుందండి. ఈ ఏడు వారాలు అయిపోయే వరకు కూడా బ్రహ్మచర్యం చేయాల్సిన అవసరం లేదండి. ఆ ఒక్కరోజు చేస్తే సరిపోతుంది. మీరు ఈ నియమాలు పాటించి ఆ ఒక్కరోజు నిష్టగా చేసుకున్నారంటే, దేవుడి పైన భక్తితో చేసుకున్నారంటే మీ కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఆ స్వామి దయ ఎప్పటికీ మన పైన ఉంటుంది. ఇంకొకరు అడిగిన ప్రశ్న అండి, పిల్లలకి పీరియడ్స్ వచ్చినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి పంపించి ఇంట్లో ఈ వ్రతం చేసుకోవచ్చా అని అడిగారండి. అలా చేసుకోకూడదండి. పిల్లలకి పీరియడ్స్ వచ్చినప్పుడు పిల్లలు మన పిల్లలే, మన ఇంటి వాళ్ళే కాబట్టి ఆ నియమం అనేది నియమం అనేది పాటించాలి కదండి. అందుకనే వాళ్ళని అమ్మ వాళ్ళ ఇంటికి పంపించినా కానీ ఇంట్లో ఉంచుకున్నా కానీ ఇది వ్రతం అయితే పనికిరాదండి. నాకు తెలిసినంత వరకు అయితే మీకు ఏదైనా కొద్దిగా ఎలాంటి డౌట్ ఉన్నా కానీ ఒకసారి మీ దగ్గరలో ఉన్న పూజారి గారిని ఒకసారి అడిగి తెలుసుకోండి. కాదంటే ఇది మీరు లేటుగా అయినా పర్వాలేదండి, నెలకొకసారి ఒక్క వారం వీలైనా కానీ అలా లేటుగా అయినా పర్వాలేదండి. లేటుగా అయినా కానీ ఏడు వారాలు చేసుకోవచ్చు కంటిన్యూగా. ప్రతి వారము ఈ వ్రతం చేసుకోవాలని ఏమీ లేదండి. మనకు వీలైనప్పుడే ఆ వారం మాత్రమే చేసుకొని ఆ వారంనే లెక్కలోనికి తీసుకోవాలి. వీలు కానప్పుడు ఇలా వదిలేస్తే ఏమీ తప్పు లేదండి. ఆ స్వామి దయ ఎప్పుడూ ఉంటుంది. ఇలా పనికి రానప్పుడు చేసుకోకూడదు. పిల్లలు మన పిల్లలే కాబట్టి అలా వాళ్ళకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఇంట్లో ఎవరికి పీరియడ్స్ వచ్చినా కానీ చేసుకోకూడదండి. ఇంట్లో మన ఇంట్లో వాళ్ళు అంటే అత్త మామ, మన కడుపులో పుట్టిన పిల్లలు వరకే మన ఇంట్లో వాళ్ళ లెక్క ఇంటికి వస్తారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి తప్పకుండా. నెక్స్ట్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఏడవ వారం కొత్త ఇంట్లో చేసుకుందాం అనుకుంటున్నాను, అది కూడా అప్లోడ్ చేస్తాను.